హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో సింపుల్గా అయిపోయేటటువంటి పందిరి చిక్కుళ్ళ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ తాలింపు తయారీ విధానం అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఈ పందిరి చిక్కుళ్ళ తాలింపు చేయడానికి నేను పావు కేజీ చిక్కుళ్ళను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా వలిచి తీసుకున్నాను. మీరు తీసుకునేటటువంటి చిక్కుళ్ళని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక హాఫ్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చిక్కుళ్ళను ఒలుచుకోవడం పూర్తయిన తర్వాత ఈ చిక్కుళ్ళనే ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి చిక్కుళ్ళు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఈ చిక్కుళ్ళని స్టవ్ మీద పెట్టి ఉడికించండి. చిక్కుళ్ళు స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పొంగుతున్న సమయంలో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక 10-15 నిమిషాల్లోనే చిక్కుళ్ళు అనేటివి ఉడికిపోతాయండి. ఒక 10 నిమిషాల తర్వాత చిక్కుడిని ఇలా గెరిటితో తీసుకొని వేలితో ఒకసారి నొక్కినట్లుగా చేస్తే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా నలుగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఉడికించుకున్నటువంటి చిక్కుళ్ళని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఉడికించుకున్నటువంటి పందిరి చిక్కుళ్ళని స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత ఆ స్ట్రైనర్ని ఒక గిన్నె పైన పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టడం వల్ల చిక్కుళ్ళు ఇంకేమైనా వాటర్ ఉంటే స్ట్రెయిన్ అయిపోతాయండి. పందిరి చిక్కుళ్ళని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. వెల్లుల్లి కొంచెం వేగుతున్న సమయంలో ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పందిరి చిక్కుళ్ళని యాడ్ చేసుకోండి. పందిరి చిక్కుళ్ళు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. మనం ఈ చిక్కుళ్ళని వాటర్లో ఉడికించి తీసుకున్నాం కాబట్టి ఈ చిక్కుళ్ళలో ఇంకా కొంచెం వాటర్ పర్సెంట్ అనేది ఉంటుందండి. కాబట్టి ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి.
ఒక 5-10 నిమిషాల తర్వాత చిక్కుళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా వేగి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. చిక్కుళ్ళు ఉడికేటప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి, కాబట్టి ఒకసారి రుచి చూసుకొని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా చాలా రుచిగా ఉండేటటువంటి పందిరి చిక్కుళ్ళ తాలింపు తయారైపోయింది. ఇలా తాలింపు చేసుకొని పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా అన్నా తినచ్చు, లేదా డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తిన్నా కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.